ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. మనము 4 అధ్యాయాలు అధ్యయనం చేశాము, అంటే శ్రవణం చేశాము. 5వ అధ్యాయ రూపం జగత ఈశవే యుక్త సేవనం అష్టమూర్తి దేవ పూజనం. అంటే అష్టమూర్తులలో ఉన్నటువంటి ఈశ్వరుని పూజించటం కూడా మీ యొక్క చిత్త శోధనలో ఒక మార్గం అని చెప్తున్నారు. అష్టమూర్తులలో ఉన్నటువంటి ఈశ్వరుడు అంటే ఎవరు అని మన సందేహం. అష్టమూర్తులలో అంటే మొదటి 5 అంటే పంచభూతాలలో గాలిలో ఉన్నది ఈశ్వర రూపం, అంటే పరమేశ్వర రూపం, పరమాత్మ స్వరూపం. అవి 5. మిగిలిన 2 సూర్యుడు, చంద్రుడు, 7. ఎనిమిదవది జీవుడు. ప్రతి జీవిలోని ఉన్నది ఈశ్వరుడే. ఈ జగమంతా, చరాచర జగమంతా అణువణువున వ్యాపించి ఉన్నది పరమాత్ముడే అని ఆ జ్ఞానంతో పరమేశ్వరుని పూజించాలి. విగ్రహారాధన అనేది మన సృష్టిలో జరిగేటువంటి గొప్ప ఈశ్వరారాధన. అది ప్రతి జీవుడు చేయగలిగేటువంటి ఈశ్వరారాధన. ఇది ఉత్తమమైనదే. భగవాన్ రమణ మహర్షుల వారు చెప్తున్నారు, ప్రతి జీవుడు చేసేటువంటి ఈశ్వరారాధన, విగ్రహారాధన చాలా గొప్పది, ఉత్తమమైనది. కానీ దానికంటే ఉత్తమోత్తమమైనది ఏమిటి అంటే అష్టమూర్తులలో ఉన్నటువంటి ఈశ్వరుడు అంటే పరమాత్మను ఆరాధించాలి. అష్టమూర్తులలో ఉన్న పరమాత్మ ఎవరు అంటే పంచభూతాలు. పంచభూతాలను కూడా ఈశ్వరుడుగా ఆరాధించాలి. సూర్యుడు, చంద్రులు కూడా ఈశ్వరుడు అంటే పరమాత్మ స్వరూపమే. చివరిది అష్టమ రూపం జీవుడు. ప్రతి జీవి, మనుషులైనా, పశువులైనా, పక్షులైనా, జీవులైనా ప్రతి జీవి కూడా పరమాత్మ స్వరూపంగా ఆ జ్ఞానాన్ని పొంది పరమేశ్వరుని ఆ విధంగా ఆరాధించడం ఉత్తమోత్తమైనది, పరమ ఉత్కృష్టమైనటువంటి పరమేశ్వరుని ఆరాధన అంటే అష్టమూర్తుల రూపంగా ఈశ్వరుని ఆరాధించడం, ఆ జ్ఞానాన్ని జీవుడు పొందడమే 5వ పద్యానికి తాత్పర్యం.